ఈ సందర్భంగా అన్న Bantu Krishna గారిని ఒక రెండు నిమిషాలు తన సలహాలు సూచనలు చేయాల్సిందిగా కోరుతున్నాం.
Nalgonda S C S T case Pranay హత్య విషయంలో ఈరోజు ఇచ్చిన తీర్పు కుల కుల ఉన్మాదులు, మత ఉన్మాదుల వెన్నులో వణుకు పుట్టేలా ఉంది, గుండెల్లో దడబుట్టాలి. ఇలాంటి తీర్పులు మరిన్ని రావాలి. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగ ఫలాలు ప్రతి పేదవాడికి దక్కాలి. న్యాయం ఎవరికో, చట్టం ఎవరికో చుట్టము కాదు. కఠినంగా వ్యవహరిస్తుంది, నిష్పక్షపాతంగా ఉంటుంది, వివక్షత లేదు చట్టానికి న్యాయానికి అని ఈ తీర్పు రుజువు చేసింది. ముఖ్యంగా ఈ కుల మత వివక్షత సమాజంలో ఉండటానికి పాలకులు కారణమా, పాలితులు కారణమా అని మనం సమీక్షించుకోవాల్సిన అవసరం ఉన్నది. పాలకులు తమ పబ్బం గడుపుకుంటానికి ఐదేళ్ల రాజకీయంలో వాళ్ళు అధికారం చేపట్టి ఉండటానికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, బడుగు బలహీన వర్గాలని మతం కులం మత్తులో ముంచి విడగొట్టి విభజించు పాలించు అన్న రీతిలో పరిపాలించడం వల్లనే ఒక్కొక్క ఐక్యంగా ఉండాల్సిన అన్ని సంఘాలు కూడా విడిపోయి ఉండి తమకేమి పట్టనట్టుగా వ్యవహరిస్తున్నాయి. ఇది చాలా దారుణం. ప్రపంచంలో ఏ దేశంలో లేని కులజాడ్యం మనం ఇక్కడ ఉందని చెప్పుకున్నాం. ముఖ్యంగా ఆదిమ సమాజంలో ఏ కులము మతము లేదు విద్య లేని రోజుల్లో. కానీ మనిషి విద్యాపరంగా విజ్ఞానవంతుడై వివేకాన్ని కోల్పోయి చదువు ఎక్కువై తిరిగి అదే అంతరాల దొంతరలో అంటరాని సమాజంలో కొట్టుమిట్టాడుతున్నాడు. ఇది చాలా బాధాకరం, శోచనీయం. ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది మనిషి ఆలోచనలోనే మార్పు రావాలి. మనుషులందరూ ఒకటే అన్న సమానత్వ భావన రావాలి. ఆనాడు ఒక చెరువు నీరు తాగితే మహత్ చెరువు నీరు అంటరాని అయితే ఉన్నది. అంబేద్కర్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మహత్ చెరువు ఉద్యమాన్ని తీశాడు, సహపంక్తి భోజనాలు పెట్టించాడు. ఇంకా ప్రభుత్వం ఎన్ని ప్రోత్సాహాలు ఇస్తున్నప్పటికీ, నగదు ఇస్తున్నప్పటికీ మార్క్స్ మహనీయుడు చెప్పినట్టు మానవ సంబంధాలన్నీ కూడా ఆర్థిక సంబంధాలు అవుతున్న వేళ ఆర్థికత్వమే అంటే ఒక నియో క్యాపిటలిజం ముందుకొచ్చి పెట్టుబడిదారి వర్గంగా వచ్చి కులాలు తక్కువైనా కూడా డబ్బున్నోన్ని చూసి కొందరు వివాహాలు జరిపిస్తున్నారు తమ సంతానంతో. కానీ అదే పేదవారు ఉండేసరికి కులం అడ్డు వస్తుంది. అంటే దీన్ని బట్టి కులం మతం విషయంలో, వివాహాల విషయంలో పేదరికం కూడా ఒక కారణంగా కనపడుతున్నది. అదే ఆర్థికంగా మంచిగా స్థిరపడ్డ వారిని మాత్రం అదే వారు అప్పుడు కులము మతం కొన్ని విషయాలు అడ్డు రావటం లేదు. అంటే ఆర్థికత్వం ప్రధాన కారణం చేస్తున్నది. అందుకనే ప్రతి వారు కూడా ఈ ఆర్థిక సంబంధాలు, తాత్కాలిక సంబంధాలను అన్ని తీసి మానవ సంబంధాలు ముఖ్యమైన విషయాల్లో చెప్పాలి. ఎవరిని కోసినా ఎవరు చేసినా అదే ఆర్ఎన్ఏ, అదే డిఎన్ఏ, అదే బ్లడ్ గ్రూప్స్, అదే రక్తము, రక్తమంతా ఎరిపే అన్న ఒక సామాజిక విషయాలు సమాజం పట్ల అవగాహన ఉండాలని సూచిస్తూ, ముఖ్యంగా ఈ దేశంలో ఆర్యులు అనబడే వారు బ్రాహ్మణిజం పేరుతోని భారతదేశంలోకి వచ్చి కులాలకు అంకురార్పణ చేశారు. అప్పటి వరకు బౌద్ధంలో ఉన్న భారతదేశం ఎలాంటి వివక్ష లేకుండా సంఘ నియమాలతో కట్టుబడి ఉంది. ఆర్యులు రాకతోని ద్రావిడుల మీద పెత్తనం చేస్తూ ఈ కులాల వ్యవస్థను తీసుకొచ్చి నాటి నుండి నేటి వరకు సామాన్యుల మెదళ్ళలో విషయాలను నింపి మేము గొప్పవారము, మేము పెద్దవారము అనే భావనను తీసుకొచ్చి అదే భావనను నేటికి వ్యతిరేకిస్తున్నారు. ప్రతి వారు కూడా సామాజిక బాధ్యత కలిగి ఆలోచించి కులం మత్తులో కూలిపోకుండా, మతం మత్తులో నాశనం కాకుండా, పాలకులు చెప్పే వివక్ష కుట్రలకు బలి కాకుండా సొంతగా ఆలోచించుకొని తమ ఆలోచన ధోరణిని మార్చుకొని కుల మత రహిత వర్గ వర్ణ రహిత సమాజం కోసం కృషి చేయాలని, మరి ఇలాంటి తీర్పులు ఇంకెక్కడ జరిపినా రీసెంట్గా జరిగిన వడ్లకొండ కృష్ణ అలియాస్ మాలబంటి హత్య కోసం ఇలాంటి తీర్పే రావాలని, ఇలాంటి తీర్పులు కూడా కుల అహంకారులకు ఒక కనువిప్పు కావాలని ఆకాంక్షిస్తూ కేవీపీఎస్ కూడా తన వంతు కృషిగా గత కొన్ని సంవత్సరాలు కూడా ప్రధాన కార్యదర్శిగా ఉన్న స్కైలాబ్ బాబు గారు అనేకమైన చైతన్య కార్యక్రమాలు నిర్వహిస్తూ కుల వివక్ష లేకుండా కుల రహిత సమాజం కోసం కృషి చేసే భాగంలో అవిరళ కృషి చేస్తున్నారు. వారు అభినందనీయులు. ఇక్కడ కూడా మనకు ప్రతిసారి కూడా ఒక ఆర్గనైజేషన్ ఏర్పాటు చేసి కేవీపీఎస్ వాళ్ళు పోరాటం చేస్తున్నారు. ఈ కార్యక్రమం మంచి కార్యక్రమం తీసుకోవటం అభినందనీయం. సమాజంలో ఒక ప్రోగ్రెసివ్ థాట్, ఒక ప్రగతికరమైన ఆలోచనలు, ఒక మేధావి అనబడే ఒక క్రి క్రిమిలేయర్, ఒక జర్నలిస్టులు కావచ్చు, ఉపాధ్యాయులు కావచ్చు, ఎవరైనా ఒక ప్రోగ్రెసివ్ థాట్ను ఆలోచించి కుల మత రహిత సమాజం కోసం కృషి చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఓకే, టెలికాస్ట్ Modati Adugu News Telugu channel అన్న కళ్యాణ్, ఎడ్ల కళ్యాణ్ గారు, వారు ఎక్కడైనా దళితులకు కానీ లేదు పేదలకు కానీ ఇలాంటి సామాజిక సంఘాలు, ప్రజా సంఘాలు చేస్తున్నటువంటి ప్రతి పోరాటానికి వారు వచ్చి తన మన యూట్యూబ్లో కావచ్చు, సోషల్ మీడియా రంగంలో మనం మాట్లాడేటువంటి ప్రతి మాటను కూడా రికార్డ్ చేసి ఈ ఇంతకుముందు చెప్పినట్టు భావజాల వ్యాప్తి కోసం జరుగుతున్నట్టు కృషిలో వారు కూడా అనేక రకాలుగా కృషి చేస్తూ ఉన్నారు. వారికి కూడా కేవీపీఎస్ పక్షాన, ఈ సమావేశం పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.